హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే డీమార్ట్కి వెళ్ళాము. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇదిగోండి, చాలానే అయినాయి మొత్తము. ఏమేమి తీసుకొచ్చానో ఒక్కొక్కటి మీకైతే చూపిస్తాను. బిల్ కూడా చాలా ఎక్కువ అయింది, మేము ఎక్స్పెక్ట్ చేయలే అంత అవుతుందని ఈరోజు. అసలు ఈరోజు మామూలుగా అయితే పిల్లలకి మాయిశ్చరైజరు, పౌడరు, డైపర్స్ అయిపోయినాయి అనేసి వెళ్ళాము. కానీ ఇన్ని తీసుకుంటామైతే అని అనుకోలేదు. అక్కడికి వెళ్ళినాక కావాల్సిన అన్నీ తీసేసుకున్నాము. ఇంకా ఇదిగోండి, ఫస్ట్ అయితే మా బాబుకి బ్రషెస్ అయితే తీసుకొచ్చాము. చిన్న పెద్ద బాబుకి బ్రషెస్ అన్నీ పోయినాయి. సింగిల్ సింగిల్గా అయితే ఫైవ్ ఇయర్స్ ప్లస్ వాళ్ళకు ఉన్నాయి, కానీ త్రీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకైతే లేవనేసి ఇంక ఇది టూ ఇయర్స్ ప్లస్ నుంచి వాడొచ్చు అంటే ఇలా కాంబోగా అయితే తీసుకున్నాను. ఫార్టీ రూపీస్ ఎంతో పడ్డాయి మూడు కలిపి, చాలా తక్కువకే వచ్చాయి, అందుకని తీసేసుకున్నా. ఇంకా ఒక క్లోజప్ పేస్ట్ అయితే తీసేసుకున్నా. మా మా వాడు అప్పుడే ఓపెన్ కూడా చేసేసాడు. మా బాబు ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి విత్తి విడిగా విడిగా పెట్టేయాలని చూస్తాడు. ఇదైతే ఒక కోల్గేట్ పేస్ట్ ఒకటి. ఒకసారి వెళ్ళినామంటే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు, టూ మంత్స్ వరకు వస్తాయి మాకైతే ఇదైతే. ఇంకా అందుకే ఒకేసారి బిల్ అయితే ఎక్కువ అయిపోతుంది. ఇంకా మా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికి ఇదే యూజ్ చేస్తాను. పౌడర్ అయితే పెద్దది తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా వింటర్ సీజన్ కదా, మాయిశ్చరైజర్ కూడా కావాలనేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకా ఇదిగోండి, కిసాన్ది ఇది బ్రెడ్ పైన పీనట్ బటర్ అనేది తీసేసుకున్నాము. మా హస్బెండ్ యూజ్ చేస్తాడు, మేమంతగా నేనైతే అసలు తినను, మా హస్బెండ్ యూజ్ చేస్తాడు. ఇదేంటో మా పెద్ద బాబు కావాలని తెచ్చుకున్నాడు. వాడు ఎప్పుడూ అంతగా ఇట్లాంటివి ఇష్టపడడు, మరి ఎందుకు ఈసారి తెచ్చుకున్నాడు కావాలనేసి సరే అనేసి తీసుకున్నాము ఒకటి. ఇదైతే వన్ ఫిఫ్టీ పడింది, దీని మీద టూ థర్టీ నైన్ ఉంది, వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అదైతే. స్నాక్స్ మిక్చర్ ప్యాకెట్ ఒకటి. ఇది ఇది మేము ఎప్పుడూ తెచ్చుకుంటాము, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎప్పుడైనా సాయంత్రం పూట తినడానికి బొరుగులలో కలుపుకొని తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి బిస్కెట్ ప్యాకెట్ ఒకటి. ఇది నాకైతే చాలా ఇష్టము ఆలు బుజ్జి, అందుకే ఇదైతే నేను తెచ్చుకున్నాను నా కోసం. కానీ అందరు తింటారు, నాకైతే ఎక్కువ ఇష్టం బాగా. ఒకటి సోన్ పాపిడి. ఇవైతే ఎప్పుడు buy one get one free ఉంటుందండి. వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ ఒకటైతే తెచ్చుకుంటాం, ఏముంది తక్కువ రేట్ అనేసి. దీనిపైన నైంటీ రూపీస్ ఏమో ఉంటుంది, buy one get one free half rate పడుతుంది. ఇంకా ఇది జిఆర్పి వల్ల కాజు కట్టి, ఇదైతే మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టము, తనే తెచ్చుకున్నాడు. ఇది కూడా buy one get one free ఉంటుండే. దీని మీద త్రీ ట్వంటీ నైన్ ఉంది, హాఫ్ రేట్ పడింది, buy one get one free ఉంది ఇదైతే. ఇంకా మా చిన్నోడికి హిమాలయ సోప్. మా చిన్న బాబుకి ఏంటంటే మొత్తం హిమాలయ యూజ్ చేస్తాం మ్యాక్సిమం అన్నీ. ఇది ఒకటి సోపు, ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయి, ఇంకొకటి అయితే తీసుకుని వచ్చాను. ఇంకా ఇంట్లో సబ్బులు ఒక మూడో ఏమో తీసుకున్నాను. గులాబ్ జామ్, మా ఇంట్లో గులాబ్ జామ్ అంటే అందరికీ ఇష్టం, మా హస్బెండ్కి ఇష్టమే, మా పెద్ద బాబుకి కూడా ఇష్టమే, అందుకని ఇది ఒకటి గులాబ్ జామ్ ప్యాకెట్.
ఇవి అప్పడాలు, అదే వడియాలు, అప్పడాలు కాదు వడియాలు. ఒకటైతే టిష్యూస్ది, ఇంకోటి డెటాల్. పిల్లల బట్టలకి ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను. మా బట్టలకి అంత ఎక్కువ వేసుకోను కానీ వాడి బట్టలకైతే ఇవి మైసూర్ శాండల్ సోప్స్. మా పెద్ద బాబుకి ఇదే యూజ్ చేస్తాను, హిమాలయ లేదు వాడికి, వంటట్లేదు, అందుకని ఇది ఎక్కువ యూజ్ చేస్తాను. నేను కూడా ఇదే యూజ్ చేస్తాను మా ఇద్దరికి. అంట్ల సోపులు ఇవైతే ఇవి మా హస్బెండ్ యూజ్ చేస్తాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి యూజ్ చేస్తాము. చాయ్ పత్తి, తాజ్మహల్, ఫేర్ అండ్ లవ్లీ, ఇవి మనకి స్నాక్స్ అంట్ల సోపులు. ఒకటి జీలకర్ర ఆవాలు, హెయిర్కి కోకోనట్ ఆయిల్ ఇదే యూజ్ చేస్తాను హెయిర్కి ఎక్కువ. ఇవండి ఆయిల్ ప్యాకెట్స్, ఫ్రీడమ్. చాయ్ గ్లాసులు తీసుకున్నామండి, ఇంట్లో అసలు లేవనేసి. ఒక్కొక్కటి ట్వంటీ నైన్ రూపీస్ పడింది. ఫోర్ అయితే తీసుకున్నాం. తాగడానికి ఎక్కువ అంటే మా ఇద్దరికి ఉన్నాయి కానీ ఎవరైనా వచ్చినప్పుడు తాగడానికి అయితే లేవనేసి. పల్లీలు కూడా తీసుకొచ్చాం. పల్లీలు ఒక హాఫ్ కేజీ, ఇంట్లో ఆల్రెడీ ఒక కేజీ అయితే ఉన్నాయి, ఇంక అందుకని హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. ఇంకా అవే వస్తాయి ఫోర్. ఇదిగోండి అప్పడాలు, మేము ఎప్పుడు ఇవే తెచ్చుకుంటాము అప్పడాలు అయితే. ఇవేంటంటే ఇవి కూడా వడియాలు, కాకపోతే ఇవి అప్పుడప్పుడు మా బాబు కోసమని వేయించుతాం, సాయంత్రం పూట అడుగుతాడు. ఇవైతే అప్పడాలు సాంబార్ ఇట్లా వేయించుకున్నప్పుడు అప్పడాలు అయితే. ఇది బిర్యానీ మసాలా, బిర్యానీ చేసినప్పుడు ఇది యూజ్ చేస్తాను, బాగుంటుంది ఇదైతే, నేను ఎప్పుడు అదే యూజ్ చేస్తాను. ఇంకోటి చికెన్ మసాలా ఒకటి, ఇంకోటి మ్యాగీ, కారం ప్యాకెట్. మేము ఏమంటే ఊర్లో పట్టించుకొచ్చుకుంటాం కారము, ఇప్పుడు ప్రెజెంట్ అయితే అయిపోయింది కారం, అస్సలు లేదు ఇంట్లో, ఇంకా అందుకని ఇదైతే తెచ్చుకున్నాను. మ్యాక్సిమం ఊర్లో కారమే ఉంటుంది, అయిపోయింది. మా మమ్మీ వస్తూ ఉంటుంది, మా అమ్మ వస్తూ ఉంటుంది ఈరోజు రేపు, ఒకవేళ ఈ వీక్లో వస్తే కనుక ఆమె తీసుకొస్తుంది, అప్పటి వరకు లేదనేసి ప్రజెంట్ తెచ్చుకున్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్స్ మొత్తం త్రీ అయితే తెచ్చుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ ఒకటో రెండో ఉన్నాయి. ఇంకోటి బుడ్డి బుడ్డి ఇవి కప్స్ అయితే తీసుకున్నాము. ఇవైతే కొత్తగా వచ్చినాయి డీమార్ట్లోకి, ఇంతకుముందు అయితే లేవు, ఉన్నాయి కానీ చిన్న సైజులో ఉన్నాయి. ఇవైతే పెద్దగా బాగున్నాయి టీ కప్స్, బాగా నచ్చినాయి నాకైతే, అందుకని రెండు అయితే తెచ్చుకున్నాము, బాగున్నాయి. మన స్టీ గాజు కూడా ఉంటున్నాయి కానీ మా ఇంట్లో పిల్లలు ఉన్నారుగా, మా పెద్ద బాబు మేము తాగేటప్పుడు అది కావాలంటడం, తీసుకోవడం, కింద పడేయడం ఎందుకు అనేసి మేము ఎక్కువ అవైతే తెచ్చుకోము కూడా. ఇవైతే బాగున్నాయి అనేసి తెచ్చుకున్నాము. ఇవి ఫిఫ్టీ నైన్ సిక్స్టీ నైన్ పడ్డాయి కాస్ట్, నాకు అంత లాస్ట్లో చెప్తాను చూసి. ఇవైతే బాగున్నాయి కదా స్టీల్ కప్పులు, చాలా బాగున్నాయి, కొత్తగా వచ్చినట్టు డీమార్ట్లోకి బాగున్నాయి. ఇంక ఇవి తర్వాత ఇవి స్నాక్స్ తినడానికి మా బాబుకి కానీ నేను కానీ ఇద్దరం తింటాం. మా వాడికి చాకోస్, ఇవి మాత్రం ఫస్ట్ తీసి పెట్టుకుంటాడు, నచ్చుతాయంట, బాగా ఇష్టం ఇవైతే. మళ్ళీ పాలలో ఏం తినడు, ఉత్తవే ఉత్తవే తినేస్తాడు వాడికే, అంటే ఉత్తవే తినేస్తాడు, పాలలో ఏం వేసుకోడు. ఇవైతే షుగరు.
షుగరు రెండున్నర కేజీలు ఉంది. ఇంకా డైపర్స్ బాబుకి, మా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి డైపర్స్. మా హస్బెండ్ ఏమంటాడంటే, నా డబ్బులు మొత్తం మీ డైపర్స్కే అయిపోతున్నాయి రా అంటాడు. నిజమే కదా, డైపర్స్ మాత్రం పిల్లలకి కంపల్సరీ చాలా ఎక్కువే అవుతాయి. నేను డే టైంలో ఏమయ్యా మా చిన్న బాబుకి కానీ, ఇంకా పెద్ద బాబు అయితే చెప్పేస్తాడు వచ్చేస్తుందా లేదా అనేసి టాయిలెట్ అవన్నీ. ఇంకా చిన్నోడికి నైట్ టైం ఒక్కటే ఇస్తాను, ఇంకా పెద్ద బాబుకి అవసరం లేదు. ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు, అది కూడా ఎక్కువసేపు వెళ్తాం బయటికి అన్నప్పుడు వేసేస్తాను వాడికి, లేకపోతే అసలు వేయను చెప్తాడు. ఇంకా లిక్విడ్ ఒకటి ఏరియల్ వాషింగ్ మిషన్లోకి, ఈ లిక్విడ్ కూడా కాస్ట్ ఎక్కువ ఉంది. ఇంకా మకానా, ఇది మా పెద్ద బాబుకి బాగా ఇష్టము. చిన్నోడికి కూడా ఓట్స్ మకానా పౌడర్ వేసి తినిపిస్తాను అనేసి ఎక్కువే కావాలనేసి పెద్దది తీసుకున్నాను. ఇది ఒక్కటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ పడింది కాస్ట్. దీని మీద అయితే ఫైవ్ ఎయిటీ త్రీ ఉంది, ఫోర్ ట్వంటీ రూపీస్కి ఏమో వచ్చింది ఇది. ఇది ఇంక ఇవేనండి షాపింగ్ అయితే. ఇంకా మా బాబుకి చెప్పులు ఒకటి తీసుకున్నాం పెద్ద బాబుకి. అవైతే వాడు నిద్రపోయిండు, వేసుకొని పడుకున్నాడు. బిల్ వచ్చేసి ఇదిగోండి సిక్స్ థౌజండ్ రూపీస్ ఎంత, సిక్స్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడింది మొత్తం బిల్లు. కనిపిస్తుందా లేదా? సిక్స్ థౌజండ్ బాగానే ఎక్కువైంది ఈసారి మాత్రం. ఎప్పుడు అంత కాదండి మాకు, three thousand four thousand last అంతే, అంతకు మించి ఎక్కువ అస్సలు కానే కాదు. ఈసారి ఏంటో మరీ ఎక్కువ పడిపోయింది. మగ్స్ నైంటీ నైన్ రూపీస్ పడ్డాయండి మగ్గు. ఇవి కప్స్ నైంటీ నైన్ రూపీస్ పడ్డాయి ఒక్కొక్కటి. కానీ బాగున్నాయి కప్స్, స్టీల్ కదా, గాజు అయితే పగిలిపోతాయని భయం, ఇవేం లేదు. ఇవైతే ట్వంటీ నైన్ రూపీస్ పడ్డాయి ఒక్కొక్కటి. కానీ డీమార్ట్లో స్టీల్ బాగుంటుందండి కదా, స్టీల్ అయితే బాగుంటుంది, ఎక్కువ మంచి క్వాలిటీ ఉంటుంది. సరుకులు కూడా అన్నీ కాస్ట్ ఎక్కువ తక్కువ ఉంటాయి, మరి బయట కొంటే ఇంతకన్నా ఎక్కువే అవుతాయి. మ్యాక్సిమం ఎప్పుడు డీమార్ట్కే వెళ్తాం. అయితే ఈ చెప్పులు తీసుకున్నాను, టూ హండ్రెడ్ పడ్డాయి. ఇదిగో లైట్ వస్తుంది, మంచిగా ఉన్నాయి. ఇది అయితే టూ హండ్రెడ్ పడ్డాయి కాస్ట్, మంచిగా ఉన్నాయి ఇవి. అండి ఎన్ని సరుకులు, బిల్లు కూడా బాగానే. డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాం మొత్తం అయితే చూపించాను. ఈ ఫస్ట్ టైం నేను ఇలా కెమెరా ముందు మాట్లాడడం, మామూలుగా ఎప్పుడు వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని, ఇలా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇంకోటి డీమార్ట్లో ఎక్కువ శాతము చాక్లెట్స్, కిండర్ జాయ్లు పిల్లలకు నచ్చేవి ఎక్కువ కౌంటర్ దగ్గరే పెట్టేస్తారు కదండి. పిల్లలు ఫస్ట్ అంతా తీసుకోకపోయినా కానీ కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి వాటిని చూసేసరికి అది కావాలని గోల చేస్తాడు, కంపల్సరీ ఇప్పిస్తాము. బిజినెస్ చేసే వాళ్ళకి అదొక ట్రిక్ ఏమో, ఇదైతే చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలీదు, కానీ నాకు నేను అబ్జర్వ్ చేసింది అయితే చెప్పేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.